డ్రింక్ చాలా బాగుంది. నీ లిప్స్ తాకిందే ఏదైనా ఉంటుంది. నీకు మా చెప్పనా ఏంటి శ్రేయ అనుష్క ఐశ్వర్య రాయల్ ని గ్రైండర్ లో వేసి రుబ్బితే నువ్వే మహేష్ వెంకటేష్ ప్రభాస్ లను మిక్సీలో వేసి మిక్స్ చేస్తే మీరే ఓ థ్యాంక్ థాంక్యూ థాంక్యూ ఐ లవ్ యూ బట్ హౌ కెన్ ఐ లవ్ యూ వై

అంత మాట నద్దు మన ప్రేమ కోసం వందల మంది చచ్చిపోవడం నాకు ఇష్టం లేదు వందల మంది అవును నువ్వు తల అడ్డు పెడితే రైలు తిరగబడదా జనం గుంపులు గుంపులుగా చచ్చిపోరా మోటుగా ఉంటేనే చచ్చిపోరాష్టం లవ్ విషయం ప్రేమ దాకా వచ్చింది అనమాట మాటే కాదన్న పాట కూడా పాడేసుకుంటున్నారు చలికాలంలో కూడా ఐస్ క్రీములు తింటూ కూల్ డ్రింకులు తాగుతున్నారంటే వాళ్ళ ప్రేమ ఎంత వేడెక్కిపోయిందో ఆలోచించండి మీరు ఎలాగే ఊరుకుంటే తాళి గట్టి తీసుకొస్తారా తల్లించేసి తీసుకొస్తాడు అప్పుడు ఆటో అన్నట్లేక చచ్చినట్టు దాన్ని మీ కోడలు చేసుకోవాల్సి ఉంటుంది ఎక్కడ చిన్నబాబు బెడ్రూమ్ లో పెంటమ్మతో చాటింగ్ చేస్తున్నాడు దాని కంప్యూటర్ చిన్న బాబే కొనిచ్చాడు ఇంటర్నెట్ కనెక్షన్ కూడా ఇప్పించాడు ఈ స్వీట్ హార్ట్ స్వీట్ హార్ట్ కాదు డాడ్ స్వీట్ హార్ట్ గోట్ మీటింగ్ కాదు ఆ పెంటమతో నేను చాటింగ్ ఎంత ధైర్యంగా చెప్పారు డాడ్ ఈ మాత్రం ధైర్యంగా నేను మీకు చెప్పలేకపోయానేంటి ఏంటి పోన్లే నాకు టెన్షన్ తగ్గించారు ప్రేమించిన వాళ్ళకి ఎందుకు ఆ టెన్షన్ మిమ్మల్ని కన్నా బాగుంటుంది కానీ అయినా ప్రేమించడానికి సీమ మొత్తం మీద ఆ పెంటతో దొరికిందా డాడ్ కాబోయే కోడల్ని పెంటదంటే ఊరుకోను ఎవర్రా కోడలు అసలు దాన్ని ఏ రీజన్ తో ప్రేమించావు రీజన్లు పగకే కానీ ప్రేమకుండవు దాని గుడిసేది మన బిల్డింగ్ ఏంటి దాన్ని చేసుకుంటే

నాకేం తెలియదు అని దీపాలు ఆర్పాలా దీపాలు ఆర్పక్కలేదు ఫిచ్లు అయ్యక్కలేదురా ఎంటయ్య పూజ చేసుకుంటారా గుడికి తడుగు పెట్టాలా చెయ్య్ తప్పుదానా ఎప్పుడు కాదు కళ్ళ ముసుకావు మేకపోతే వేసినట్టేస్తారా ఏంది కళ్ళు నూరు ముయ్ అయ్యో ఏంది మీరు చేసిన పని ఏముంది తాళి కట్టాను ఇష్టం వచ్చినట్టు కట్టేయడానికి ఇదేమైనా బర్ర బిడలా పలుపుతాడా పసుపుతాడు తెలుసు తాళి అయితే ఈ దినం కట్టాను గాని నిన్న ఆలిగా పదేళ్ల క్రితమే ఊహించుకున్నా పది మనిషిగా నువ్వు నా ఇంట్లో రెండు కాళ్ళు పెట్టిన రోజే ఎంతో కసిగా నీ మీద మనసు పారేసుకున్నాను నువ్వు తడిగుడ్డ పెడుతుంటే ఎన్నో సార్లు వంగి తొంగి చూశాను అప్పుడే నా ప్రేమను పరిస్థితి చేద్దాం అనుకున్నాను కానీ టెక్నికల్ ప్రాబ్లమ్స్ వలన చెప్పలేకపోయాను పవర్ కట్టాండే చిక్క పొడ నా కొడుకు ఏమనుకుంటాడునని సవ తెల్లొస్తే తెల్లటి వెళ్ళిపోతాడు ఎవనని ఇన్నాళ్ళు నా ప్రేమని తుక్కిపెట్టు ఇన్నాళ్ళు ఇంత ప్రేమని కడుపులో దాచుకున్నారాయ గారు పొట్ట పెరిగితే కొవ్వనుకున్నాం కానీ లవ్ నీకు భర్త లేడు నాకు భార్య లేదు నీ కూతురికి తండ్రీ లేడు నా కొడుక్కి తల్లి లేదు ఈ పెళ్లి జరిగితే అవన్నీ వస్తాయి ఏముంటావు గట్టిగా నొక్కి ఊపిరాడ వదిన చచ్చూరు మనసులు కలిసినట్టు లేదు మండల చేస్తున్నట్టు చూసావా అబ్బాయిలో ఎంత ఆనందం ఆనందమా హార్ట్ ఆనందమాదాక్చాడు అది కొడుకు పెళ్లి చేసుకొస్తే తండ్రి అల్సిన డైలాగు తండ్రి పెళ్లి చేసుకు డైలాగ్ కాదు నువ్వు తాలి కట్టింది ఎవరికో తెలుసా నీడ లేకపోతే అంతేకాని అబ్బాయి గారికి ఇప్పుడు తెలిసింది నొప్పి మీరైతే ప్రేమ పేరుతో అమ్మా నాన్నల్ని ఏడిపిస్తారు కనీపించిన పాపానికి నరకం చూపిస్తారు ఇదే పాయింట్ తో గతలు రాస్తారు సినిమాలు చేస్తారు అదే మేం చేస్తే మీరు భరించలేరా నువ్వు చేసిన ఈ దారుణానికి కారణం నా ప్రేమేనని నాకు తెలుసు అందుకే నువ్వు ఈ తడిగుడ్డతో పొత్తు పెట్టుకుని నన్ను పురిటిని చేశావు నా ప్రేమను ఓడించావు నా మై డియర్ సన్ నా ప్రేమను గెలిపించుకోవాలని ఈ పని చేశాను ఈ బోరుకు వచ్చిన ఈ వయస్సులో నీకు ఈ పెళ్లి ప్రేమకు వయస్సు ప్రాంతీయ భేదాలు లేవని నువ్వేగా చెప్పావు బాధపడుకు బాబు మళ్ళీ జన్మ ఉంటే గొంగుల జన్మ రేపేం జరుగుతుందో తెలియదు కానీ వచ్చే జన్మ గురించి చెప్తున్నావా బన్నీ బాబు అమ్మగారిని పట్టుకుని ఏంటా మాటలో అమ్మా అవును ఈ రోజు నుంచి ఇది నీ తల్లి అది నీ చెల్లి నేను వినలేని మాట నేను అనలేను నా నోట యాజ్ పర్ రూల్ అనాలి హృదయం ఎక్కడున్నది హృదయం ఎక్కడున్నది చుట్టూనే తిరుగుతున్నది అంటూ పెంట చుట్టూ తిరిగి పాడడానికి రూల్స్ ఒప్పుకో నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లమా అంటూ సెంటిమెంట్ సాంగ్స్ పాడుకోవాలి కరెక్ట్ చెక్కు వెళ్ళి బట్టలు సత్తు దేనికి పెరిమిటి ఇల్లు వదిలేసి వెళ్ళిపోదామా నా బ్యాంక్ అక్క హనీ మునికెళదాం అలా పళ్ళు కొరికిన బన్నీ తండ్రి గొంతు కూడా కొరకాలనుకున్నాడు కానీ ఎంతైనా తండ్రి కదా అని క్షమించేసి తడి కూడాతో గొంతు కోసం శకుంతలను లేపేయమని మనం ఫ్లైట్ ఎక్కించాం మీరు చెప్పింది నమ్మబుడుగానే ఉంది కానీ ఎక్కడో తంతుంది నాకు తెలిసి ఆ బండోడి పెళ్ళమే రైట్ క్యాండి నేనే రైట్ నో ఫైట్ ఓ పని చేద్దాం ఏంటి ఇద్దరిని వేసేద్దాం ఒకే పేమెంట్ రెండు మంటలా వద్దు ఒక మంటర్ వేస్ట్ పడలా మరి ఇప్పుడు ఏం చేద్దాం వీళ్ళిద్దరికే ఫెవికాల్ అయిపోకుండా మిగతా రూమ్ వాళ్ళని కూడా చూసి ఓ డెసిషన్ వద్దాం ఇది రైట్ ఆ డైరెక్టర్ గారు ప్రొడ్యూసర్ గారు మీ ఇద్దరు ఒకసారి మా బార్కి రావాలి ఇప్పుడు మాకు మందు కొట్టే మూడు లేదా అందుకు కాదండి మీ ఇద్దరికి ఒక బ్రహ్మాండమైన ఈవెంట్ చూపిస్తా రండి ఏంటి వెంట బాయ్ ఫ్రెండ్ లేకుండా సోలోగా సిట్టింగ్ చేశారు సారీ నాకు బాయ్ ఫ్రెండ్ లేడు కనీసం ఒక్కళ్ళిద్దరు కూడా లేరా ముగ్గురు నలుగురు కూడా లేరు నన్ను అడుగుతున్నారు మీ గర్ల్ ఫ్రెండ్ ఎక్కడా నాకు ఎవరూ లేరు ఆ నాదని మీరు సింగిల్ నేను సింగిల్ డబుల్ గా మింగిల్ అవుదామా జంటగా డ్యాన్స్ చేయడానికి రండి రండి ఇలా వచ్చి కూర్చోండి రండి ఇంత ఆవిడగా తీసుకొచ్చే ఏమున్నాయి అక్కడ ఇప్పటిదాకా లేదు ఇప్పుడు ఉంటుంది ఏంటది సాంగో అటు చూడండి

నేను ఇదే అడుగుతానని మీకెలా తెలిసిందే ఇదే అడగాలని నేను కోరుకున్నాను కాబట్టి నా నెంబర్కి మిస్ కాల్ ఇవ్వండి మిస్ కాల్ ఎందుకు మీరు మిస్ కాబట్టి మిమ్మల్ని నేను మిస్ చేసుకోను కాబట్టి

రెండు కథలు చెప్పాక కోల్చుకుని చూసుకుందివి కానీ ముందు నేను చెప్పేది జాగ్రత్తగా విను ఒంటరిగా తిరగద్దు నువ్వు కూడా అస్సలు తిరకు ఏ అంత గ్లామర్గా గా ఉన్నానా కాదు నువ్వు ఈ గెటప్ లో తాయి పిల్లలా ఉన్నావు తెలియక ఎవడన్నా మసాజ్ అంటాడేమోనని ఈ రూమ్ అయినా మనం సంపాల్సిన శాతీ దొరకాలని దేవుడికి దండం పెట్టుకోరా ఓసారి పెట్టుకోండి ఎందుకు ఏంట్రా దేవుడు పెట్టమంటే నాకు పెట్టేమిటి నాకు మీకంటే గాడు గాడు ఫాదర్ ఎవరున్నారు బాస్ కట్ చేసేవాడు వచ్చే అమౌంట్ సగం నీకి ఓరి నా బురుడి నువ్వు ఈ మాట అంటామని నేను ఇచ్చిన తైసి పెట్టింది థ్యాంక్ యూ బాస్ నువ్వు ఆ రూమ్ నేను ఈ రూమ్ లోకి వెళ్తా ఓకే మౌ ఆ ఇట్ ఓ ఆ తల్పిసినంటి నేను మగాన్ని నేను ఆడదాన్ని నేను బారర్ని అయితే ఎల్లో గ్లాసర్ దేశం బట్రా నాకు కూడా నేను తెమ్మనది నీకే నీతో హనీమూన్ చేసుకునే కంటే చచ్చి వచ్చే జన్మలో ఏ దున్నపోతున్న పెళ్లి చేసుకోవడం బెటర్ నీలాంటి ఎర్ర గేదికి దున్నపోతే కరెక్టే నన్ను కాదు నన్నే కొడతావా కొట్టేది నన్ను సార్ కొట్టాలనుకుంది నన్ను కదా వచ్చాయి నీ వల్ల నా శీలం అయిపోయింది కదా నీ వల్ల నా జీవితమే నాశనం అయిపోయింది కదా రానా చంపేస్తానే నేను నిన్ను చంపేస్తాను చంపవేస్తాను నువ్వు ఇంత కలిసి కట్టలేదని అనుకోలేదే నో డౌట్ మన క్యాండిడేట్ ఇదే